Download this music on A O M tunes dot net.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. CVR ఓం ఛానల్ ప్రేక్షకులకు ఈ సందర్భంగా బతుకమ్మ పండుగ యొక్క అధిష్టాన దేవత అయినటువంటి మహాగౌరీదేవి యొక్క అనుగ్రహం అందరికి కూడాను కలగాలని చెప్పేసి ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, ప్రకృతి మనకు అందించినటువంటి అన్ని వస్తువులను కూడాను అమ్మవారికి సమర్పిస్తూ పాటలతో నృత్యాలతో అన్నిటితో కూడాను మనం చేసేటువంటి ఉత్సవమే ఈ బతుకమ్మ పండుగ. అయితే ఈ బతుకమ్మ పండుగ లోపల ముఖ్యంగా మనము అంతర్లీనంగా ఏముంది, ఈ పండుగను మనము జరుపుకుంటున్నాము, ఈ పండుగలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అంటే, మనకు అమ్మ మూలకంగా అంటే మాతృమూర్తి మూలకంగా వచ్చినటువంటి ఈ జన్మను ఆ ప్రకృతి రూపకంగా అమ్మవారు, భగవంతుని రూపంలో అమ్మవారు, వీరు ముగ్గురు కూడాను మనకు ఒక విధమైనటువంటి స్థితిని ఇస్తున్నందుకు ఈ జీవితాన్ని సుఖమయంగా ఉంచాలి అంటే ఈ జీవితం లోపల ఒక సుఖమయమైనటువంటి అర్థాన్ని ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రార్థిస్తూ జరుపుకునేటువంటి పండుగనే ఈ బతుకమ్మ పండుగ. అయితే ఈ బతుకమ్మ పండుగ లోపల అంతర్లీనమై ఉన్నటువంటి ఈ అర్థము ఉన్నప్పటికీ ఈ బతుకమ్మ పండుగను మనము ప్రతి సంవత్సరం కూడాను సర్వపితృ అమావాస్య అంటే భాద్రపద కృష్ణ అమావాస్యతో ప్రారంభమయ్యి తొమ్మిది రోజులు ఉత్సాహంగా జరుపుతూ వస్తూ ఉన్నటువంటి ఒక తొమ్మిది రాత్రులు navaratri జరుపుకునేటువంటి ఒక పండుగ బతుకమ్మ పండుగ. అంటే ఈ బతుకమ్మ పండుగ సర్వపితృ అమావాస్య అమావాస్యతో ప్రారంభమవుతుంది. దాన్ని బతుకమ్మ పండుగ ప్రారంభ దినము అని అంటాము. మళ్ళీ రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు, ఐదవ రోజు, ఇలా తొమ్మిది రోజులు మనము నిత్యం కూడాను బతుకమ్మను పువ్వులతో పేర్చి ఆ బతుకమ్మలో అంతర్లీనంగా ఉన్నటువంటి ఆ మహాగౌరీదేవిని పూజించి నైవేద్యము సమర్పించి భక్తి శ్రద్ధలతో పాటలు పాడుతూ నృత్యాన్ని ప్రదర్శిస్తూ అమ్మవారికి చేసేటువంటి ఆ పూజా విధానమే ఈ బతుకమ్మ పండుగ లోపల అంతర్లీనంగా ఉన్నటువంటి విధానము. అయితే ఈ బతుకమ్మ పండుగలో ముఖ్యంగా ఈ బతుకమ్మ పూజ అన్ని దేవతల పూజల కంటే విభిన్నంగా ఉంటుంది. ఏంటంటే ప్రతి దేవతను మనము పూజించే సమయం లోపల షోడశోపచార పూజ, పదహారు రకాలుగా ఉపచారాలు చేస్తూ మనము ఆ భగవంతుణ్ణి, ఆ భగవతిని పూజించడం జరుగుతుంది. ఇక్కడ ఈ బతుకమ్మ పండుగలో ముఖ్యంగా మనకేంటంటే ఇవన్నీ మంత్రాలు, పూజలు ఇవన్నీ కూడా ఉండవు. ఇక్కడ మనకు ప్రకృతి ప్రసాదించినటువంటివే అమ్మవారికి సమర్పించి మనకు అమ్మవారికి సంబంధించినటువంటి కళలను ప్రదర్శిస్తూ భక్తి ప్రపత్తులతో చేసేటువంటి పూజా విధానం ఈ బతుకమ్మ పండుగ లోపల మనకు అంతర్లీనంగా ఉంది. అయితే ముఖ్యంగా ఈ బతుకమ్మ పండుగ లోపల అంటే ఈ ఋతువు ఈ సమయం లోపల అంటే ఈ భాద్రపద అమావాస్య నాడు ప్రారంభమవుతుంది బతుకమ్మ పండుగ. ఇది ఇలా తొమ్మిది రోజుల పాటు జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ సమయంలో అంటే ఈ శరదృతువు అమావాస్య తెల్లవారితే మనకు ఆశ్వీజ మాసం ప్రారంభమవుతుంది. శరత్కాలము, శరదృతువు, అమ్మవారికి సంబంధించినటువంటి navaratri కూడాను ఇందులో మనకు ఇమిడి ఉన్నాయి. అంటే బతుకమ్మ పండుగలో తొమ్మిది రోజులు జరుపుకునేటువంటి ఈ రోజులలోనే దుర్గామాతకు సంబంధించినటువంటి తొమ్మిది రూపాలు కూడాను ఇందులో మనకు ఇమిడి ఉన్నాయి. అంటే అంతర్గతంగా బతుకమ్మ పండుగ, దుర్గా navaratri సమాంతరంగా మనకు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ బతుకమ్మ పండుగ లోపల ఈ ఋతువులో మనకు ఉద్భవించేటువంటి దొరికేటువంటి పూలతో అమ్మవారిని మనం పేరుస్తాం. అమ్మవారిని మనం ఏ విధంగా పూజిస్తాము ఈ బతుకమ్మను అని అంటే, ఈ కాలంలో అంటే ఈ ఋతువు లోపల ఈ సమయంలో మనకు ఏవైతే పూలు అందుబాటులో ఉంటాయో, పూలు పూచుతాయో, ఆ పువ్వులతో మనము అమ్మవారిని ఒక గోపురంగా, అంటే ఏడు అంతస్తులు ఏడు మెట్లతో ఒక గోపురాన్ని నిర్మించి, గోపుర రూపంలో ఆ బతుకమ్మను నిర్మించి అందులో మనము మహాగౌరీదేవిని పెట్టి పసుపు గౌరమ్మను ఉంచి లోపల దానికి మనకు నైవేద్యాలు, అంటే ఈ ఋతుకాలోద్భవంలో అంటే ఈ ఋతువులో ఈ కాలంలో ఏవైతే పంటలు పండుతాయో ఆ పంటలతో సంబంధించినటువంటి నైవేద్యాలను తయారు చేసి అమ్మవారికి సమర్పించి ఈ ఋతువుకు ఈ కాలానికి సంబంధించినటువంటి పాటలు పాడుతూ నృత్యాన్ని ప్రదర్శించు ప్రదర్శిస్తూ మనం చేస్తూ ఉన్నటువంటి విధానమే బతుకమ్మ పండుగలో ఉన్నటువంటి పూజ. అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు బతుకమ్మలో ఉపయోగించేటువంటి పూలు అంటే ఈ కాలంలో మనకు ఈ ఋతువు లోపల దొరికేటువంటి పూలు ఏంటంటే గుమ్మడి పువ్వు, చామంతి పూలు, తంగెడి పూలు, తర్వాత బంతి పూలు, ఎంగిలి పూలు, ఇలా ఈ పువ్వులు మనకు ప్రధానంగా ఈ ఋతువు లోపల మనకు దొరుకుతాయి. వాటిని ప్రకృతి ప్రసాదించినటువంటి ఆ పుష్పాలతో మనము అమ్మవారిని తయారు చేస్తాం. తయారు చేసి వాటిని పూజించడం జరుగుతుంది. ఇది ఒక రకంగా మనము ఏమని చెప్పుకోవచ్చు అనంటే ఈ బతుకమ్మ పండుగ అనేటువంటిది ప్రకృతి రూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని పూజించడము. అంటే అమ్మవారు ఆ మహాగౌరీదేవి సృష్టి స్థితి లయ ఈ మూడు కారణాలు, అంటే ఈ మూడింటికి కూడాను కారణభూతమైనటువంటి అమ్మవారు. అంటే ప్రకృతి అంతా కూడాను భగవంతుని యొక్క మయమే, అమ్మవారి యొక్క మయమే. కాబట్టి ప్రకృతి ఏదైతే మనకు అందిస్తుందో వాటిని మళ్ళీ అమ్మవారికి సమర్పించి మనం పూజించడం అనేటువంటిది ముఖ్యంగా ఇందులో ఈ భాగంలో అంటే ఈ బతుకమ్మ పండుగ లోపల ప్రధానంగా ఉన్నటువంటి పూజా విధానము, సంకల్పము, అంతర్గతంగా లీనమై ఉన్నటువంటి విషయము. దీన్నే మనము అమ్మవారికి సమర్పిస్తూ అమ్మవారిని మనం ప్రార్థిస్తాం. ఏమని? ఈ జీవితము ఏదైతే మీరు ప్రసాదించారో ఈ జీవితము స్థిరంగా ఉంటూ సుఖమయంగా ఉంటూ మాకు అన్నీ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడాను కలగాలి అని చెప్పేసి అమ్మవారిని ప్రార్థించడమే ఇందులో అంతర్లీనంగా ఉన్నటువంటి విషయము. అంతేకాకుండా మహిళలు ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా అమ్మవారిని కోరుకోవడము, ఈ విధంగా తొమ్మిది రోజులు పూజా కార్యక్రమాలు చేస్తూ ఆనందంతో పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ నైవేద్యాన్ని ప్రసాదించి మళ్ళీ ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించడం మూలకంగా అందరికీ కూడాను సుఖశాంతులు ఉంటాయి. సంతానము లేనటువంటి వాళ్లకు సంతానమవుతుంది. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఉంటుంది. ఇది శక్తికి సంబంధించినటువంటి పూజ. బతుకమ్మ అనంటే అమ్మవారు, అమ్మవారు అనంటే శివుడి యొక్క అర్ధాంగి. కాబట్టి ఆ శివపార్వతులను పూజించడం మూలకంగా, అమ్మవారిని పూజించడం మూలకంగా భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కలుగుతుంది, ఆరోగ్యకరమైనటువంటి జీవితం కొనసాగుతుంది, ఆయురారోగ్యాలు ఉంటాయి, ఉండాలి అనేటువంటి ప్రార్థనతో చేసేటువంటి కార్యక్రమమే ఈ బతుకమ్మ పండుగ. అయితే మీకు సూక్ష్మంగా ఈ తొమ్మిది రోజులు ఎలాంటి పేర్లతో బతుకమ్మను పిలుచుకుంటాము, మనము ఎలాంటి పేర్లు ఉపయోగించి ఆ బతుకమ్మను పూజిస్తాము అనేటువంటి విషయం మీకు ముందుగా చెప్తాను. ఈ పండుగను తొమ్మిది రోజులు మనము జరుపుకుంటాం, అంటే తొమ్మిది రాత్రులు జరుపుకుంటాం. అయితే ఇందులో మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అనే పేరుతో మనము పిలుస్తూ ఆ బతుకమ్మకు పూజాది కార్యక్రమాలు, ప్రసాదాలు, పాటలు పాడుతూ, నృత్య ప్రదర్శన చేస్తూ, నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉత్సాహంగా చేసుకుంటాం. ఇది మొదటి రోజు మనము చేసుకునేటువంటి బతుకమ్మ యొక్క పేరు. ఇక రెండవ రోజు అటుకుల బతుకమ్మ అనేటువంటి పేరుతో ఆ బతుకమ్మను పిలుస్తూ అన్నీ కూడాను నైవేద్యాలు సమర్పిస్తూ, పాటలు పాడుతూ, నృత్యాలను ప్రదర్శిస్తూ అమ్మవారికి కళలు, మనకు వచ్చినటువంటి కళలు, అమ్మవారు సమర్పించినటువంటి సంగీతం మూలకంగా మనకు వచ్చినటువంటి పాటలతో అమ్మవారిని ప్రార్థిస్తూ అమ్మవారి కరుణా కటాక్షముల కొరకై మనము చేసేటువంటి పూజ రెండవ రోజు. ఇక మూడవ రోజున ముద్ద బతుకమ్మ అనేటువంటి పేరుతో మనము పూజిస్తాం. ఇందులో కూడాను అంతర్లీనంగా ఈ పదాలను ఉపయోగించడం మూలకంగా కూడాను అంతర్లీనకంగా ఎంతో మనకు నిగూఢమైనటువంటి అర్థము ఇందులో ఉంది.
ఈ పేరుతో మూడవ రోజున ముద్ద బతుకమ్మ అనేటువంటి పేరుతో అమ్మవారిని కొలుస్తాం. నాలుగవ రోజున నానబియ్యం బతుకమ్మ అనేటువంటి పేరుతో బతుకమ్మను, ఆ మహాగౌరీదేవిని పూజిస్తాం. ఐదవ రోజున అట్ల బతుకమ్మ అనేటువంటి పేరుతో ఆ బతుకమ్మను పూజిస్తాం. ఆరవ రోజున అలక బతుకమ్మ అనేటువంటి పేరుతో బతుకమ్మను పూజిస్తాం. ఏడవ రోజున వేపాకు బతుకమ్మ అనేటువంటి పేరుతో ఆ అమ్మవారిని మహాగౌరీదేవిని పూజించడం జరుగుతుంది. ఎనిమిదవ రోజున వెన్నముద్దల బతుకమ్మ అనేటువంటి పేరుతో అమ్మవారిని పూజిస్తాం. తొమ్మిదవ రోజు ఇది ప్రధానమైనటువంటిది సద్దుల బతుకమ్మ. తొమ్మిదవ రోజున సద్దుల బతుకమ్మ అనేటువంటి పేరుతో ఆ బతుకమ్మను పూజించి పాటలు పాడి నృత్యం ప్రదర్శించి తర్వాత ఆ కాలంలో అంటే ఈ ఋతువు లోపల మనకు ఉద్భవించేటువంటి ద్రవ్యాలు, పంటలు ఏవైతే ఉన్నాయో వాటి మూలకంగా మనము నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పించి అందరూ కూడాను కలిసి తారతమ్యం లేకుండా, ఇందులో మనకు ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే తారతమ్యత లేకుండా జరుపుకునేటువంటి ఒక ఉత్సవము బతుకమ్మ పండుగ. అందరూ కూడాను ఇందులో ఉంటారు. పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, అంటే వయోభేదం లేదు. ధనవంతులు ఉంటారు, పేదవాళ్ళు కూడాను ఉంటారు ఈ పూజా కార్యక్రమం లోపల. అంటే చిన్న పెద్ద, పేదరికము, తర్వాత ధనవంతులు అనేటువంటి భేదము ఉండకుండా ఉంటుంది. తర్వాత కుల మతాలకు అతీతంగా ఈ పండుగ జరుగుతుంది. అన్ని వర్ణాల వాళ్ళు కూడాను ఈ పండుగ లోపల ఇన్వాల్వ్ అయి ఉంటారు. కాబట్టి ఈ బతుకమ్మ పండుగ ముఖ్యంగా ఐకమత్యానికి ప్రతీక అనేటువంటిది కూడాను మనకు శాస్త్రం చెప్తుంది. లోకం సుభిక్షంగా ఉండాలి అనంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అందరూ కూడాను ముందుగా కలిసిమెలిసి ఉండాలి. అది ప్రధానంగా ఈ బతుకమ్మ పండుగ లోపల మనకు అంతర్లీనంగా కనబడుతున్నటువంటి విషయం. కాబట్టి ఈ బతుకమ్మ పండుగను మీరందరూ కూడాను ఈ తొమ్మిది రోజులు ఒక ఏకాగ్రమైనటువంటి చిత్తంతో అమ్మవారిపై మనస్సు నిలిపి ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి మీరు పూజాది కార్యక్రమాలు చేసుకున్నట్టయితే అమ్మవారు ఆ బతుకమ్మ రూపంలో ఉన్నటువంటి ఆ మహాగౌరీదేవి మిమ్మల్ని అందరినీ కూడాను కాపాడుతూ మీ జీవితాన్ని ఒక సుఖమయంగా ఉంచుతూ ఆరోగ్య సుఖ సౌఖ్య భోగ భాగ్యాదులన్నీ కూడాను మీకు అందించి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను, మీ బంధువులను అందరినీ కూడాను క్షేమారోగ్యంగా ఉంచుతుంది అనేటువంటి ప్రతీక మనకు శాస్త్రంలో ఈ బతుకమ్మ గురించి చెప్పబడి ఉంది. కాబట్టి దీన్ని మీరందరూ కూడాను శ్రద్ధాభక్తులతో ఆచరించండి. అమ్మవారి పూజ చేయండి. అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని పూలు, పళ్ళు, పత్రాలు, నైవేద్యాలు ఇవన్నీ కూడాను మీకు సమకూర్చుకొని అమ్మవారిని ఒక సంతోషంగా మీరు పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీకు శుభం కలుగుతుంది. బతుకమ్మ పండుగలో మూడవ రోజు చేసేటువంటి పూజా విధానం గురించి నేను మీకు చెప్తాను. మహాలయ అమావాస్య రోజున, అంటే భాద్రపద కృష్ణ అమావాస్య రోజున ప్రారంభమైనటువంటి ఈ బతుకమ్మ పండుగలో మూడవ రోజు యొక్క ప్రాధాన్యత బాగా ఉంది. అంటే మూడో రోజు నాడు మనము బతుకమ్మ పండుగలో చేసేటువంటి విధానము, పూజా విధానము, ఏమి నైవేద్యాలు సమర్పించాలి, ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ఈ మూడవ రోజు చేసేటువంటి బతుకమ్మ యొక్క పేరు ముద్ద బతుకమ్మ. ఈ ముద్ద బతుకమ్మ యొక్క ప్రాధాన్యత ఏంటి, అసలు ఈ పేరు ఎలా వచ్చింది ఈ బతుకమ్మకు అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ఇక్కడ ముద్ద బతుకమ్మ అనేటువంటి పేరును మనము ముందుగా ఆలోచిద్దాం. ముద్ద అనేటువంటిది ఈ ప్రకృతి మనకు ఇచ్చినటువంటి పంటలు కానివ్వండి, పుష్పాలు కానివ్వండి, ఇవన్నీ కూడాను మనము తీసుకొని అమ్మవారిని మనం పేరుస్తాం. అంటే గౌరీమాతను ప్రత్యేకంగా ఈ ప్రాంతీయ పరిభాషలో బతుకమ్మ అని పిలుస్తాం మనం. అంటే మనకు జీవితాన్ని ఇచ్చినటువంటి అమ్మ. కాబట్టి ఈ మూడవ రోజున మనము ఈ ముద్ద బతుకమ్మ పేరుతో చేసేటువంటి అర్చనా కార్యక్రమంలో పూలను పేర్చడము, ప్రతిరోజు కూడాను అమ్మవారికి ప్రకృతిలో మనకు దొరికేటువంటి ఆ పూలతో అమ్మవారిని గోపురంగా, అంటే ఏడు గోపురాలతో మనము నిర్మించి, అంటే ఏడు మెట్లతో ఒక గోపురాన్ని నిర్మిస్తాం. ఆ గోపురంలో మధ్య భాగంలో అమ్మవారిని, అంటే పసుపుతో చేసినటువంటి ఒక ముద్ద రూపంలో అక్కడ అమ్మవారిని గౌరీదేవిని కూర్చోబెట్టి ఆవాహన చేసి మామూలుగా మనం పూజిస్తాం.
ఈ పూజా విధానం అయిన తర్వాత అమ్మవారికి మనము నైవేద్యాన్ని సమర్పిస్తాం. అంటే ఈ పూజలో ముఖ్యంగా మనకు కావలసినటువంటిది, ప్రాధాన్యత కలిగినటువంటిది ఏంటిదయ్యానంటే నైవేద్యము. అంటే ఈ అమ్మవారు గౌరీమాతకు సమర్పించేటువంటి నైవేద్యము ఏంటి అంటే పప్పు, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, తర్వాత బెల్లము, అన్నము, నువ్వులు, నెయ్యి, వీటిని కలిపి ఒక ముద్దగా తయారు చేస్తాం. తయారు చేసి అమ్మవారికి నివేదన చేస్తాం. అంటే ఈ వస్తువుల యొక్క కలయికతో ఏర్పడినటువంటి ఆ ముద్దను మనం అమ్మవారికి సమర్పణ అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా మనం చేసేటువంటి కర్తవ్యం. కనుక ఈ ముద్దను మనం సమర్పిస్తాం గనక అమ్మవారికి ఈ రోజు చేసేటువంటి అమ్మవారిని మనము ముద్ద బతుకమ్మ అనేటువంటి పేరుతో పిలుస్తాం. అయితే మిగతా పూజా కార్యక్రమాలు మామూలుగానే ఉంటాయి. మనం అందుబాటులో ఉన్నటువంటి పూలతో ఆ అమ్మవారిని ఏడు మెట్లతో ఒక గోపురాన్ని నిర్మించి మిగతా పూజా కార్యక్రమాలు చేస్తాం. అమ్మవారికి సంబంధించినటువంటి పాటలు, నృత్య ప్రదర్శన, గీత ఇవన్నీ కూడాను మనం చేయడం అనేటువంటిది ఈ బతుకమ్మ లోపల ప్రహతంగా వస్తున్నటువంటి విషయం. అయితే ఇక్కడ ఆధ్యాత్మిక పరంగా ఏముంది దీని వెనక? మనం రెండు రకాలుగా ఆలోచించాలి. బతుకమ్మ అనంటే మనకు జీవితాన్ని ప్రసాదించినటువంటి అమ్మవారు, జీవితము మాతృమూర్తి రూపకంగా మనకు వచ్చింది. తర్వాత మళ్ళీ స్థితిని మనకు కల్పించినటువంటి అమ్మవారు, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మూలకంగా మనకు వచ్చింది. కాబట్టి మనము కృతజ్ఞతాపూర్వకంగా చేసుకునేటువంటి కర్తవ్యం అన్నమాట ఈ పూజా విధానం. అయితే ఇందులో ఆధ్యాత్మికత ఏముంది ఈ బతుకమ్మ పండుగలో మూడో రోజు చేసేటువంటి కార్యక్రమంలో అనే విషయాన్ని మనం చూసినట్టయితే, ఈ ముద్ద ఏంటిది? పెసరపప్పు, శనగపప్పు, బెల్లము, అన్నము, నువ్వులు, నెయ్యి, వీటన్నిటినీ కూడాను మనం కలిపి ఒక ముద్దగా తయారు చేయడం మూలకంగా మనకి ఏం తెలుస్తుందయ్యానంటే ఈ కలిపిన పదార్థాల యొక్క ఐక్యత అనేటువంటిది సౌభ్రాతృత్వానికి ప్రతీక. సౌభ్రాతృత్వము అనంటే మనకు సమాజంలో ఉన్నటువంటి అందరినీ కూడాను సోదర భావంతో మనము చూడడము అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి ఒక మనకు ఇందులో విశేష అర్థము మనకు ఇమిడి ఉన్నది. ఏంటంటే పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, బెల్లము, అన్నము వీటన్నిటినీ కూడాను ఎలానైతే మనకు ఈ ప్రకృతిలో లభ్యమైనటువంటి ఈ వస్తువులను ఒక ముద్దగా తయారు చేసి సమర్పిస్తున్నామో, అలాగే సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడాను సౌభ్రాతృత్వంతో జీవించాలి అనేటువంటిది ఇందులో అంతర్లీనంగా ఉన్నటువంటి విషయం.
అయితే ఇవన్నీ కూడాను ఆధ్యాత్మిక పరంగా, సామాజిక పరంగా మనం ఆలోచించినట్టయితే ఇక మరి ఔషధాలతో కూడుకున్నటువంటివి కూడాను ఉన్నాయి. బతుకమ్మ పండుగలో ముఖ్యంగా మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి. అయితే ఇందులో ఆరోగ్యము కూడాను ఇమిడి ఉంది. ఆరోగ్యకరమైనటువంటి పదార్థాలు ఇవన్నీ కూడాను పెసరపప్పు, కందిపప్పు, బెల్లము, అన్నము మోతాదులో మనము తీసుకొని ముద్దగా సమర్పించి మళ్ళీ దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించడం అనేటువంటిది ఈ ఆరోగ్యకరమైనటువంటి పదార్థాలతో కలిసినటువంటి ముద్ద కాబట్టి దీన్ని స్వీకరించడం మూలకంగా ఆరోగ్యము, దీర్ఘాయుష్షు కలుగుతాయి అనేటువంటిది మనకు శాస్త్రవచనం. కనుక ఆ మహాగౌరీదేవికి ముద్దల రూపంలో నైవేద్యాన్ని పెట్టడం కుటుంబం యొక్క ఐక్యతను సూచిస్తుంది. అంటే అన్నదమ్ములు, కుటుంబము పెద్ద కుటుంబము, అందులో అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ కూడాను ఉంటారు కాబట్టి వాళ్ళ మధ్యన ఒక అన్యోన్యతాభావము, స్నేహభావము, ఆత్మీయత అనేటువంటిది ఉండడానికి ఈ ఐక్యంగా ఉండడం అనేటువంటిది ఈ ప్రసాదము అమ్మవారికి సమర్పించడం మూలకంగా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా కలహరహితమైనటువంటి జీవితము కలుగుతుంది అనేటువంటిది కూడాను మనకు శాస్త్రం చెబుతుంది. అంటే అన్యోన్యత ఎప్పుడైతే ఉంటుందో మనకు ఆటోమేటిక్గా ఏమవుతుంది, కలహాలు, వైషమ్యాలు ఇవన్నీ కూడాను లేకుండా ఉంటాయి అనేటువంటిది ఒక ప్రగాఢ విశ్వాసం ఉంది. కనుక ఈ మూడవ రోజున చేసేటువంటి ఈ పూజా విధానంలో ఈ అమ్మవారిని బతుకమ్మను ముద్ద బతుకమ్మ అనేటువంటి పేరుతో పిలుస్తూ అమ్మవారిని సమర్పించి, అంటే అమ్మవారి ముందు పూజా కార్యక్రమాలు చేసి, పాటలు పాడి, నృత్య ప్రదర్శన చేసి, నైవేద్యాన్ని సమర్పించి ఆ అమ్మవారిని ఇంటిలోకి మనము ఆవాహనం చేస్తాం. అంటే ఇంటిలోకి పిలుస్తాం అమ్మవారిని రమ్మని. అమ్మవారు మన ఇంటిలోకి రావడం మూలకంగా ఏమవుతుంది, ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క ఆరోగ్యం నయమవుతుంది, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి, సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. ఐక్యతకు ముఖ్యంగా ప్రాధాన్యత ఈ ముద్ద బతుకమ్మ లోపల చెప్పబడి ఉంది కాబట్టి ఐక్యత అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఆ ఇంటిలో ఉన్నటువంటి వాళ్లకు సంతానం లేనటువంటి వాళ్లకు సంతానము అవుతుంది. పిల్లల యొక్క చదువు, ఉద్యోగ ప్రయత్నము ఇవన్నీ కూడాను మనకు సఫలీకృతం అవుతాయి అనేటువంటిది శాస్త్రం చెబుతుంది. సుఖ సంపన్నంగా ఉంటారు, రోగాలు లేకుండా ఉంటుంది, రోగాల నుండి విముక్తులవుతారు. కాబట్టి ఈ ముద్ద బతుకమ్మ అనేటువంటిది ఆరోగ్యము, ఐక్యత, సుఖశాంతులకు ప్రతీక కనుక ఈ మూడవ రోజు చేసేటువంటి అమ్మవారి పూజ వలన అందరికీ కూడాను ఆరోగ్యము, ఐక్యత, సుఖశాంతి లభించడము అనేటువంటిది అమ్మవారి యొక్క అనుగ్రహం మూలకంగా లభిస్తుంది కనుక ఈ మూడవ రోజు అమ్మవారిని దీక్షతో మీరు చేసినట్టయితే ఇవన్నీ కూడాను మీకు లభిస్తాయి.
Download this music on A O M tunes dot net.